నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. శ్రీశైలం ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శివస్వామి కే శ్రీ శ్రీనివాసమూర్తి మార్గదర్శకంలో శ్రీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి గురుపాదుక పీఠం ట్రస్ట్ 8వ వార్షికోత్సవం 40వ సామూహిక ఉచిత సామూహిక శ్రీ అనఘాదేవి సమేత అనగా స్వామి వారి అనఘాష్టమి వ్రతాలు ఖమ్మం కస్బా బజార్లో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ట్రస్ట్ అధ్యక్షులు ఉరిమెల్ల లక్ష్మీ కృష్ణ ప్రసాద్ ఆధ్వర్యంలో దత్తాత్రేయ వాన ప్రస్థానాశ్రమం చైర్మన్ డాక్టర్ మాదిరాజు అశోక్, డాక్టర్ రంగనాయకి దంపతులచే అఖండ దీపారాధన, కట్టోజు శివశంకరాచార్యుల గోమాత పూజ, దత్తనామం, సోమోజు నాగాచార్యులు శ్రీ లక్ష్మీ గణపతి దత్తయాత్ర, గాయత్రి హోమాలు నిర్వహించారు. శ్రీ అనఘాష్టమి వ్రతం, ధనలక్ష్మీ పూజ, దత్తపాదుకల పూజ, అభిషేకం, పుష్పాభిషేకం పూజ, కనకాభిషేకం పూజ అనంతరం నాణెముల ప్రసాద వితరణ. శ్రీ దత్త అవతార విశిష్టత, శ్రీ అనఘాష్టమి వ్రత విశిష్ట గురించి రామడుగు నరసింహాచార్య స్వామి అష్టావధాని శ్రీ విశ్వజ్యోతిర్లింగ పీఠాధిపతి ప్రసంగం చేశారు. అనంతరం దత్తాత్రేయ స్వామి మధుకర ప్రసాద వితరణ, సిద్ధమంగళ స్తోత్రం 108 సార్లు పారాయణం, అఖండ మహాహారతులతో వేడుకలను కన్నుల పండుగలా ముగించారు.
నైవేద్యం సమర్పయామి. ఓం నానావిధ పరిమళవతర పుష్ప పూజామర్పయామి. నీళ్ళు చూపించండి సార్. ఓం ప్రాణాపాన ఓం భూర్భువస్వారం మధ్యో దేవస్మిన్ యో యో ప్రచోదయాత్ సత్యనత్వేన పరిష్టామి ఓం నమస్తమృతోస్మృతి అనగస్వ అనగాది హిరణ్యపాత్రం మధుపూర్ణం దదాతి ఫలమయోదాని కదా బ్రహ్మణోపాదే కదమానాయ స్థేతోదాయ శ్రీనివాస వెంకటరమణ గోవింద
శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారికి శ్రీ జగదాంబ అనగా మహామాతృకాకి కోడి దేవతలందరికీ హర నమః పార్వతీపతే హర హర.
జై. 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 అందరూ కూడా కళ్ళకద్దుకోండి. అందరూ కూడా అక్షతలు పట్టుకుని కథ వినండి.
దయచేసి అందరూ కూడా
దత్తాత్రేయ స్వాముల వారి కథలు వినండి. ఇప్పుడు కథలు
అందరూ స్వామివారికి అందించారు. అందరూ ఆహారం తీసుకోండమ్మా. ఇక దత్తాత్రేయ స్వామివారి కథా సంవిధానాన్ని ప్రారంభం. యావత్ భారతంలో ఈ యొక్క కార్యక్రమాన్ని విస్తరించాలని సంకల్పం చేస్తున్నది గురుపాదుక ట్రస్ట్. దానికి మీ అందరి అనుగ్రహము, గురుదత్తుని అనుగ్రహంతో కలిసి వర్షించుగాక. మరి నదీ నదాలతో, శిలలు గిరులతో, సస్యశ్యామలమైన గ్రామాలతో నిండిన ఆసేతు సీతనగ పర్యంత అఖండ భర్తావనిలో ఈ యొక్క దత్తాత్రేయ గురుపాద శాస్త్ర దౌర్దండమాన ప్రచండ గంభీర గణ సంపన్నుడు, నిరంతర సర్జరీల ప్రముఖుడు, వీళ్ళందరూ కూడా కొంచెం ఫీజులు తగ్గించాల్సిన కోరుతూ మా కృష్ణప్రసాద్ గారు ఈరోజు.
జయ గురు దత్త శ్రీ గురు దత్త
జయ గురుదత్త శ్రీ గురు.
జయ గురు దత్త శ్రీ గురు దత్త జయ గురు దత్త. 3 సార్లు ప్రదక్షిణ చేసుకోండి. తిరునాయన వాళ్ళు మనసులో అనుకోండి.
ఈశాన్య సర్వ విజ్ఞానం
దాని కాలజ పాపాని జన్మ కృతాని తాని
తాని శ్రీ గురు దత్తాత్రేయ మహారాజు
నిశ్శబ్దంగా ఉండాలి.
చెప్తారా? మీ ఆయన ఖమ్మంకి ఒక వెలుగు, ఒక మణిదీపం, ఇద్దరు తేజస్సులు ఉన్నారా అన్నాడు. ఎవరు జరుగుతోంది ఈ రోజు అన్నదానం అని కాదు, ఆయన ఏమంటున్నా అంటే
రోజు పరమ పవిత్రమైన దత్త జయంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మన ఖమ్మం పట్టణంలో కస్బా బజార్లో శ్రీ గురుపాదుకా పీఠం వారి ఆధ్వర్యంలో విశేషంగా దత్తాత్రేయ స్వామి వారికి షోడశో.
నా పేరు ఫాతిమా జోహరా, ఖమ్మం డిప్యూటీ మేయర్. ఈరోజు మా డివిజన్లో 37వ డివిజన్లో దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ పూజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీశైలం నుంచి శ్రీనివాసరావు గారు విచ్చేయడం జరిగింది.
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ గురుపాదుకా పీఠం ట్రస్ట్ ఏర్పడి ఈరోజు 8 వసంతాలు పూర్తి వసంతంలోకి ప్రవేశించాము. ఈరోజు అష్టమ వార్షికోత్సవం మంగళవారం రోజున విశేష భక్తజన సందోహంతో చాలా ఆహ్లాదకరంగా చాలా గొప్పగా జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా అవధూత శ్రీశైల పీఠాధిపతి శివస్వామి గారు మరియు శ్రీనివాస మూర్తి అవధూత తత్వం గురించి చక్కటి ప్రసంగించారు. ఈ యొక్క ట్రస్ట్ ఏర్పడి 8 సంవత్సరాల్లో చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఈ అనఘాష్టమి వ్రత క్రమము ఈ కృతయుగంలో దత్తస్వామి కార్తవీర్యార్జునుతో చేయించారు. త్రేతాయుగంలో శ్రీరాముడు ఆచరించాడు. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఆచరింపజేశాడు. కలియుగంలో ఈ సనాతన వ్రతాన్ని జగద్గురు శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు బహుళ వ్యాప్తిలోనికి తీసుకొని వచ్చారు. ఈ శ్రీ అనఘాష్టమి వ్రతాన్ని ఆచరించడం వల్ల కలిగే వ్రత ఫలము విద్యాప్రాప్తి, ఉత్తమ సంతాన ప్రాప్తి, వ్యాపార వృద్ధి, సుఖమయ జీవనం, ఆరోగ్య వృద్ధి, కుటుంబ సమస్యల పరిష్కారం.